Welcome back to R K Explore Telugu channel. ఇప్పుడున్న సొసైటీలో ప్రతి ఒక్కరూ మొబైల్ అయితే యూజ్ చేస్తున్నారు. ఆ మొబైల్ ఎలా యూజ్ చేయాలి, దాని కోడ్స్ ఏంటి, తర్వాత మొబైల్ ఎలాగ వర్క్ అవుతుంది, ఏ ఏ పార్ట్ వర్క్ అవుతుంది అనేసి ఎవరికీ తెలియదు. ఈ వీడియోలో ఏమిటంటే ఆ పార్ట్స్ ఎలా వర్క్ అవుతాయి అనేసి ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. లాస్ట్ వరకు చూడండి ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్. ఇప్పుడు చెప్తున్న కోడ్ వల్ల మనకి బెనిఫిట్ ఏమి అంటే, మన మొబైల్ ఎవరన్నా దొంగతనం చేసినా లేదంటే మొబైల్ మొబైల్ పోగొట్టుకుపోయినా ఈ నెంబర్తో మనమైతే మొబైల్ బ్లాక్ చేయొచ్చు ఈ కోడ్. ఇప్పుడు చెప్పబోతున్న కోడ్ ఏమిటంటే, మన కొత్త ఫోను ఏదైనా సర్వీస్ వివరాల కోసం ఈ కోడ్ అయితే యూజ్ చేయొచ్చు. ట్రై చేయండి మీ మొబైల్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా. కెమెరా సంబంధించిన వివరాల కోసం ఈ కోడ్. మొబైల్లో సాఫ్ట్వేర్ అండ్ హార్డ్వేర్ అనేసి ఉంటుంది. దాని వివరాల కోసం ఈ కోడ్ యూజ్ చేసి దాని డీటెయిల్స్ అంతా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మీ కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోస్ అయితే నేనైతే చేస్తాను. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.